శ్రీ మాత్రే నమః. లక్ష్మీదేవి కోసం లైక్ చేయండి, శుభం జరుగుతుంది. సింహరాశి వారి ఇంటికి లక్ష్మీదేవి నడిచి రాబోతోంది. సింహరాశి వారు చేసుకున్నటువంటి పుణ్యాల వల్ల సాక్షాత్ లక్ష్మీదేవి ఈ రాశి వారికి ఐదు శుభవార్తలు వినేలాగా అమ్మవారి ఆశీర్వాదం జరుగుతుంది. అయితే ఇందులో మొదటి శుభవార్త, ఇప్పటివరకు వివాహాలు జరగనటువంటి వారికి పెళ్ళిళ్ళు జరుగుతాయి. సంతానం లేక బాధపడుతున్న వారికి సంతానం కలుగుతుంది. రెండవ శుభవార్త వచ్చి గతంలో చేసుకున్న అప్పులన్నీ తీర్చుకుంటారు. మూడవ శుభవార్త, నూతన వాహనాలు కొనుక్కునేటువంటి అదృష్టం కలగబోతోంది. నాలుగవ శుభవార్త, మీరు ప్రేమించినటువంటి వాళ్ళు మీ జీవితంలోకి వస్తారు. ఐదవ శుభవార్త వచ్చి సొంతింటి కల నెరవేరుతుంది. మీరు ఇల్లు కట్టుకోవాలనుకున్నటువంటి కల లక్ష్మీదేవి అనుగ్రహంతో నెరవేరబోతోంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు చేతబడి నివారణ చేయబడును.